అందరికీ నమస్కారం. మిథునరాశివారికి అక్టోబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మిధునరాశి అక్టోబర్ 2024 నెలవారీ జాతకం. మిథునరాశివారికి గోచారరీత్యా అక్టోబర్ మాసంలో మీ జన్మరాశి నుండి 5వ ఇంటిలో సూర్య సంచారము మంచి ఫలితాలను ఇవ్వదు. కానీ అక్టోబరు 10 నుండి మీ జన్మరాశి నుండి 5వ ఇంటిలో బుధుడు సంచారం వలన మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అక్టోబరు 23 తర్వాత మీ జన్మరాశి నుండి కుజుడు బయటకు వెళ్లడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే మీ ప్రియమైన వారితో సంబంధాన్ని మెరుగుపరుచుకోవడంలో శుక్రుడు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. అలాగే మీ 10వ ఇంటిలో రాహువు మీ కార్యాలయంలో అవాంఛనీయ మార్పులను తీసుకువస్తాడు. కేతువు మానసిక కల్లోలం కలిగించే ఆందోళన మరియు ఉద్రిక్తతను సృష్టిస్తుంది. కానీ మీ 12వ ఇంటిలో బృహస్పతి తిరోగమనం మీకు అదృష్టాన్ని ఇస్తుంది. మీ 9వ ఇంటిలో శని మందగించడం వల్ల కూడా ఈ నెల నుండి విషయాలు చాలా మెరుగవుతాయి. మొత్తం మీద మీరు ఈ నెల ప్రారంభంలో నెమ్మదిగా మెరుగుదలలను చూడటం ప్రారంభిస్తారు. మీ వృద్ధి అక్టోబర్ 17 నుండి పుంజుకుంటుంది. ఈ నెల చివరి వారంలో మీరు సంతోషంగా ఉంటారు. కానీ కొన్ని మీరు మిశ్రమ ఫలితాలను అనుభవిస్తూనే ఉంటారు. బృహస్పతి తిరోగమనంలోకి వెళ్లిన తర్వాత 6 వారాల తర్వాత మీరు గణనీయమైన ఉపశమనం పొందుతారు, మంచి మార్పులను అనుభవిస్తారు. మీరు ఈ నెల మొదటి 10 రోజులు కాస్త మందకోడిగా కొనసాగుతుంది. కానీ అక్టోబర్ 10 నుండి మీ వృద్ధి ఆకాశాన్ని తాకుతుంది. మీరు ఏ పని చేసినా గొప్ప విజయాన్ని మరియు ఆనందాన్ని పొందుతారు. మిథునరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే మీ కుటుంబంతో మీ సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఈ నెల చాలా బాగుంది. అక్టోబరు 12 నుండి బృహస్పతి, శని యొక్క సానుకూల ప్రభావాలు ఎక్కువగా కనిపిస్తాయి. మీ మొదటి ఇంటిలో కుజుడు సంచరిస్తున్నందున మీరు కఠినమైన మాటలు మాట్లాడవచ్చు, అది ఇతరులకు ఇబ్బందిని కలిగిస్తుంది. అక్టోబర్ 16 తర్వాత మీకు అదృష్టం కలిసివస్తుంది. అలాగే మీ కొడుకు లేదా కుమార్తె వివాహం నిశ్చయించడానికి ఇది మంచి సమయం. నిశ్చితార్థం, వివాహ వేడుకలను ప్లాన్ చేయడానికి ఇది మంచి సమయం. బంధువులు మీ ఇంటికి రావడం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే ఇది మీ కొత్త ఇంటిని కొనుగోలు చేయడానికి, మారడానికి కూడా మంచి సమయం. మీ కుటుంబం సమాజంలో మంచి పేరు మరియు కీర్తిని పొందుతుంది. మిధునరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ మాసం మొదటి 10 రోజులు మీ ఆర్థిక పరిస్థితి తీవ్రంగా ప్రభావితం కావచ్చు. మీ ఆదాయం తగ్గి ఉండవచ్చు, ఖర్చులు విపరీతంగా పెరిగి ఉండవచ్చు. మీ క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉండవచ్చు. మీరు 10 రోజులపాటు ఈ సమస్యను ఎదుర్కోవచ్చు.
అయితే అక్టోబర్ 10 నుండి మీకు అనుకూలంగా పరిస్థితులు మెరుగుపడతాయి. మీకు అనవసరమైన మరియు అత్యవసర ఖర్చులు ఉండవు. మీ ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. నగదు ప్రవాహం అనేక మార్గాల నుండి సూచించబడుతుంది. మీరు అక్టోబరు 28 నాటికి ఖరీదైన బహుమతిని కూడా అందుకోవచ్చు. మీరు మీ రుణాన్ని సరైన సమయములో చెల్లిస్తారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న బ్యాంకు రుణాలు ఆమోదించబడతాయి. అక్టోబర్ 23 తర్వాత కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. మీరు మీ గతం కంటే అక్టోబర్ 10 నుండి చాలా అదృష్టాన్ని పొందుతారు. ఈ నెలాఖరు నాటికి మీరు ఆర్థికంగా కూడా బలోపేతం అవుతారు. అక్టోబర్ 10 తర్వాత లాటరీలో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవడం మంచిది. మిథునరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా ఈ నెల మీ 10వ ఇంట్లో రాహు సంచారం కారణంగా మీరు మీ కార్యాలయంలో చాలా బాధలు అనుభవించి ఉండవచ్చు. మీలో కొందరు మీ ఉద్యోగాన్ని కూడా కోల్పోయి ఉండవచ్చు. అయితే అక్టోబర్ 10 నుండి మీకు మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మంచి కంపెనీ నుండి మంచి ఉద్యోగ ఆఫర్ను కూడా అందుకోవచ్చు. కానీ మీ అదృష్టం కొద్ది నెలలు మాత్రమే ఉంటుంది. తదుపరి చర్చలు లేకుండా వీలైనంత త్వరగా ఉద్యోగ ప్రతిపాదనను అంగీకరించడం మంచిది. ఈ నెలలో మీ పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. మీకు జాతకంలో అనుకూలమైన మహాదశ నడుస్తున్నట్లయితే మీరు అక్టోబర్ 23 తర్వాత తదుపరి స్థాయికి పదోన్నతి పొందుతారు. ఈ నెల ద్వితీయార్థంలో మీరు అనుకున్న సమయానికి ప్రాజెక్టులను పూర్తి చేయగలుగుతారు. మీరు మీ కార్యాలయం నుండి కూడా కీర్తిని పొందుతారు. మీ పనితీరు పట్ల మీ సీనియర్ మేనేజ్మెంట్ సంతోషిస్తారు. అక్టోబర్ 23 నుండి మీ సహోద్యోగులు మరియు మేనేజర్లతో మీ పని సంబంధాలు మెరుగుపడతాయి. మిథునరాశివారికి అక్టోబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే ఈ నెల మీరు కష్టపడి పనిచేయవచ్చు, కానీ ఫలితాలు సకాలంలో రావు. మీరు ఫలితాల కోసం వేచి ఉండాలి. గత కొన్ని నెలలో మీ నగదు ప్రవాహం తీవ్రంగా ప్రభావితమై ఉండవచ్చు. బృహస్పతి మీ 12వ ఇంటిపై తిరోగమనం వైపు వెళ్లడం వల్ల మంచి అవకాశాలను సృష్టిస్తారు. మీరు అక్టోబర్ 10 నుండి అద్భుతమైన వృద్ధిని పొందుతారు. మీ బ్యాంక్ రుణాలు ఆమోదించబడతాయి. నగదు ప్రవాహం అనేక మార్గాల నుండి సూచించబడుతుంది. మీ వ్యాపార భాగస్వాములతో సమస్యలు సవరించిన ఒప్పందాలు మరియు నిబంధనలతో పరిష్కరించబడతాయి. అక్టోబర్ 23 వరకు మీ వ్యాపారం కోసం భారీ పోటీ ఉంటుంది. కానీ మీరు ఈ నెల చివరి వారం నుండి మెరుగైన పనితీరును కనబరుస్తారు. మీరు రాబోయే కొన్ని నెలల పాటు మంచి ఫలితాలను అందించే వినూత్న మార్కెటింగ్ వ్యూహాలతో ముందుకు వస్తారు. మిథునరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే వృత్తిపరమైన వ్యాపారులు, స్పెక్యులేటర్లు మరియు పెట్టుబడిదారులు ఈ నెల మొదటి వారం అంతగా బాగా లేదు. కానీ మీరు అక్టోబర్ 10 నుండి చాలా పెద్ద అదృష్టాన్ని పొందుతారు. మీరు మీ మునుపటి అన్ని నష్టాల నుండి కోలుకుంటారు. మీ జాతకంలో అనుకూలమైన మహాదశ నడుస్తున్నట్లయితే మీరు ఆకస్మిక లాభాలను పొందుతారు. స్పెక్యులేటివ్ ట్రేడింగ్ కూడా మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది.
రియల్ ఎస్టేట్ ఆస్తులలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. ఒకే సమయంలో ఆస్తులను విక్రయించడం మరియు కొనుగోలు చేయడం రెండింటికీ మీ సమయం అద్భుతంగా కనిపిస్తుంది. మీ కుటుంబానికి విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడానికి కూడా ఇది మంచి సమయం. మిథునరాశివారి ప్రయాణం విషయానికి వస్తే అక్టోబరు 10 తర్వాత బృహస్పతి మీ 12వ ఇంటిలో తిరోగమనంలోకి వెళుతున్నందున ప్రయాణం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. కానీ మీ యాత్ర ఉద్దేశ్యం అక్టోబర్ 17 తర్వాత నెరవేరుతుంది. అక్టోబరు 23 తర్వాత మీ వ్యాపార పర్యటనలు మీకు అదృష్టాన్ని అందిస్తాయి. మిథునరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమికులు ఈ నెల ప్రారంభంలో మిశ్రమ ఫలితాలను అనుభవిస్తారు. మీ 6వ ఇంటికి శుక్రుడు సంచారం అంతగా బాగాలేదు. అయితే బృహస్పతి తిరోగమనం శుక్రుడు యొక్క హానికరమైన ప్రభావాలను తగ్గిస్తుంది. అక్టోబర్ 23 వరకు మీ సంబంధాన్ని కాపాడుకోవడానికి మంచి సమయం ఉంటుంది. మీరు ప్రేమలో ఉన్నట్లయితే ఈ నెల చివరి వారంలోగా మీ ప్రేమ వివాహానికి మీ తల్లిదండ్రులు మరియు అత్తమామల ఆమోదం లభిస్తుంది. అలాగే త్వరగా మీరు పెళ్లి చేసుకోవడం చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఈ అవకాశం మిస్ అయితే ఇంకో 2 ఏళ్లు ఆగాల్సిందే. అలాగే వివాహిత జంటలు అక్టోబర్ 23 నుండి చాలా మెరుగ్గా ఉంటారు. సంతానం కోసం ప్లాన్ చేయడానికి ఇది మంచి సమయం. సహజమైన వైద్య విధానాల ద్వారా సంతానం అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీరు వివాహం చేసుకోవడానికి ఇది మంచి సమయం. మిథునరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా మీ మొదటి ఇంటిలో కుజుడు సంచారం ఈ నెల ప్రారంభంలో మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. మీ 9వ ఇంటిపై శని తిరోగమనం మానసిక ఒత్తిడిని కూడా సృష్టిస్తుంది. మీరు సాధారణ జలుబు, జ్వరం మరియు అలర్జీలతో బాధపడతారు. కానీ ఈ సమస్య స్వల్పకాలికంగా ఉంటుంది. మీరు అక్టోబర్ 10 నుండి వేగంగా కోలుకుంటారు. అక్టోబర్ 23 నుండి మీ పూర్తి ఆరోగ్యాన్ని తిరిగి పొందుతారు. ఏదైనా శస్త్రచికిత్సలు చేయించుకోవడానికి ఇది మంచి సమయం. అక్టోబరు 23 నుండి మీ తల్లిదండ్రులు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ నెల చివరి వారం నాటికి మీ వైద్య ఖర్చులు తగ్గుతాయి. మంచి ఆరోగ్యం కొరకు మీరు ఆదిత్య హృదయాన్ని ఆదివారాలలో వినండి లేదా చదవండి. మిథునరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే మీ 9వ ఇంటిలో శని తిరోగమనం కారణంగా మీరు గత కొన్ని నెలలుగా మందమతి మనస్తత్వాన్ని కలిగి ఉండవచ్చు. అయితే అక్టోబర్ 16 నాటికి పరిస్థితులు మలుపు తిరుగుతాయి. మీరు మీ చదువుల పట్ల ప్రేరణ పొందుతారు. మీరు మీ పరీక్షల్లో చాలా బాగా రాణిస్తారు. మీరు మీ అసైన్మెంట్లు పూర్తి చేస్తారు. అక్టోబర్ 23 మీరు మీ కళాశాల లేదా విశ్వవిద్యాలయం నుండి కొత్త అడ్మిషన్ పొందడం ఆనందంగా ఉంటుంది. మీరు కూడా ఈ నెల చివరి వారం నుండి మీ ఎదుగుదలకు మరియు విజయానికి మీ కుటుంబం మరియు స్నేహితులు సహకరిస్తారు. మిథునరాశివారు పాటించవలసిన పరిహారములు.
మీరు ఏకాదశి మరియు అమావాస్య రోజుల్లో ఉపవాసం ఉండండి. మీరు మీ అదృష్టాన్ని పెంచుకోవడానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. మీరు మంగళవారం లలితా సహస్రనామాన్ని వినండి లేదా చదవండి. మంచి ఆరోగ్యం కొరకు మీరు ఆదిత్య హృదయాన్ని ఆదివారాలలో వినండి లేదా చదవండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.